Hey everyone! So today I'm gonna be making biscuits for my mom for Mother's Day, and um, I'm gonna show you how to make it.
Okay. So
Oh yeah, so first you put in a powder. Yeah. Now I'm adding half a cup of cheese, or half cheese. So cheese, and then just gonna add it in. That, and then mix it with the mixture. Now mixing it. Now mixing three fourths of cold water.
మొత్తం ఒకేసారి యాడ్ చేయకు, కొంచెం కొంచెంగా యాడ్ చేయి.
Oh, yeah, what she said.
So ఇది నా కోసమేనా మా చిట్టి బంగారు చేస్తుంది?
Amma.
So sweet, thank you so much.
Yes, Amma.
ఇంకొంచెం యాడ్ చేస్తే కింద అదంతా మిక్స్ అయ్యేలాగా చేయి.
I need more water.
No, అంతే, ఎక్కువ వాటర్ వేయకూడదు.
Well, it's not mixing. Can I use my hand? So now we have to apply butter to the...
తెలుగులో చెప్పు తల్లి,
So baking tray, paina butter, apply cheese.
అమ్మో.
చేస్తామని చెప్తామని ఎట్లా చేద్దాం చేద్దాం.
Huh?
What ఏం ప్రిపేర్ చేస్తున్నావు?
Huh?
What are you preparing?
ఏం ప్రిపేర్ చేస్తున్నావు అమ్మకి?
Um, నేను biscuits చేస్తున్నాను.
బిస్కెట్స్, ఓవెన్లో బిస్కెట్స్ చేస్తున్నావా? Good good.
Uh,
నాకు వచ్చాక చేసి పెడతావా?
ఇండియాకి వెళ్ళాక చేసిస్తావా అని అడుగుతున్నాను.
దానికి చేసిస్తావా నాకు?
yeah.
ఇండియా వచ్చినాక నానమ్మ కూడా చేసి ఇస్తావా అట్లా?
Yes.
నువ్వు చెయ్యి, నేను చూస్తాను. ఎవరు సబ్జెక్ట్ చూద్దాం, ఓకేనా?
Okay.
Mm.
చిన్నప్పుడు పక్క వాళ్ళకి అన్ని బిస్కెట్స్ కూడా చేసి ఇచ్చేదాన్ని నేను కూడా, తెలుసా?
Mm.
Cake, biscuits.
Mm.
Mm. So after that, you're gonna turn into like little round balls.
తెలుగులో చెప్పు నాన్న. ఒక
And after that, you're gonna turn into little round balls.
తెలుగులో చెప్పు.
So, um, then you put it on the plate like that.
కొంచెం కొంచెం గ్యాప్ పెడదామా, ఎందుకంటే అది మంచిగా ఉబ్బుతుంది. త్వరగా చేయి, చాలా వంట పని ఉంది చిట్టి బంగారు,
వంట పనుందా?
వంట పని ఉంది. గట్టిగా అన్నకే తల్లి, చిట్టి తల్లి, గట్ జస్ట్ నార్మల్గా. No, not like that, I will show you, wait. ఇంగో ఇట్లా ఉంది కదా, జస్ట్ ఇలా అంతే, ఇలా పెట్టి ఇలా పెట్టేసేయి.
Lemon.
అంతే, lemon size, good.
Lemon size now?
Lemon సైజ్నే.
తల్లి, సైజు చిన్నగా తగ్గుకుంటూ ఎందుకు అట్లా గోళీలక్క చేసినవే? ఆ? చిట్టి తల్లి, కాదు, రో అక్కడ పోయేసరికి సైజు ఎందుకు చిన్నగా అయింది? ఓ ఎంజీ.
నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మదర్స్ డే ప్రొద్దున్నే మా పాప నాకు సర్ప్రైజ్ చేద్దామని బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తూ ఉంది. అది బిస్కెట్స్ అంటే నాకు ఇష్టం అని తను అనుకుంటా ఉంది. సో నేను నిద్ర లేచే లోపల తను కిచెన్లో అన్నీ వెతికి పెట్టేసుకుందనమాట. సో ఇంకా తను స్టార్ట్ చేసిందనేసి నేను రికార్డ్ చేశాను. చిన్న పిల్లలు అలా చేస్తుంటే ముద్దుగా అనిపిస్తుంటుంది. దాంతోపాటు ఈ వీకెండ్ మా ఇంటికి దూరపు చుట్టాలు రాబోతున్నారు భోజనానికి. వేరే స్టేట్ నుంచి ఇక్కడ డాలస్కి వచ్చారనమాట. సో వారి కోసం అని వంట తయారు చేశాను. మిరపకాయ బజ్జీ, సాంబార్, మన ఇంట్లో పెరిగిన చుక్క కూరతో ఆకుకూర పప్పు, గుత్తి వంకాయ, పాయసం, పెరుగు, ఇలా వేడివేడి అన్నం అయితే రెడీ అవుతూ ఉంది. సో ఇది ఆఫ్టర్నూన్ లంచ్కి తయారు చేస్తున్న వంట. సో అందరం కలిసి తిందామని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఎవరైతే రిలేటివ్స్ వస్తున్నారో వాళ్ళకు ఒక చిన్న బాబు ఉన్నాడు అనమాట. ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ అలా పసికందని చూసి చాలా సంతోషం అనిపించింది. సో వాళ్ళు కాస్త లేటుగా వచ్చారు, వాళ్ళకి ఆఫీస్ వర్క్ ఉందనేసి. బట్ అందరం కలిసి అలా సరదాగా తిన్నాము. అందులో ఆ చిన్నోడు అటు ఇటు చూస్తున్నాడు వాళ్ళ అమ్మ తింటూ ఉంటే, తనకు కూడా కావాలి అని ఎంత ముచ్చటగా ముద్దుగా ఊకొట్టేస్తా ఉన్నాడు, నవ్వుతూ ఉన్నాడు, నన్నే చూస్తున్నాడు.
మమ్ము కావాలా నీకు? నేను ఎక్కడ తిరిగితే అక్కడ చూస్తున్నాడు.
బొటానికల్ గార్డెన్ రీసెర్చ్ సెంటర్ అది.
అంటే
సో మాకు ఇంకా చెట్లు ఎక్కువ ఉంటాయి.
ఓయ్ చిట్టి తండ్రి, మమ్మ కావాలా నీకు? అమ్మ పెట్టలేదా నీకు? నువ్వు చిన్ని చిన్ని చిన్నిగా ఉన్నావు, ఇంకా మా అమ్మ తిన్నావు నువ్వు.
యా,
ఓయ్ ఓయ్, కేకలేస్తున్నావా? కేకలేస్తున్నావా నువ్వు? ఓయ్ బంగారు బంగారు బాబు, ఎవరు బంగారు బాబు? నువ్వేనా? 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 నువ్వేనా బంగారు బాబు? నువ్వేనా? ఓయ్ చిట్టి బంగారు.
అక్క అటు వెళ్తే పిలుస్తున్నాడు అక్కని.
కేకలేస్తున్నాడు అక్కడిక్కడ చూసుకుంటూ.
దూరం కనిపిస్తున్నట్టుంది ఇప్పుడు. డిస్టెన్స్ కలర్స్ కనిపిస్తాయి ఇప్పుడు.
హాయ్ హాయ్, ఆకలేందా నాన్న? ఎవరు పెడతలేదా నీకు మమ్ము? ముద్దు నాటున్నావురా, ఎంత ముద్దు నాటున్నావురా బంగారు బాబు, నువ్వు బంగారు బాబా?
నేను అంత తినను, కొంచెం. నువ్వు తిను హాఫ్ కొంచెం.
అంత తినలేదు.
Hi hi
ఇంకా మంచిగా ఉంది yeah, అంటే పెరుగు తిన్నా కదా ఇంకా.
hi hello.
ఇంకా ఎక్కువ. Okay okay. Yeah. Milk powder.
ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే అస్సలు టైం తెలియలేదు. సో భోజనం తర్వాత కాసేపు కూర్చొని ఇక వాళ్ళు బయలుదేరుతూనే ఉన్నారనమాట. సో అసలు ఈ పూట అసలు ప్రొద్దు నుంచి సాయంత్రం వరకు అలా బిజీ బిజీగా ఉండి అస్సలు టైం తెలియలేకుండే అనమాట. సో అన్ని కూరలు అందరికీ నచ్చాయి. గుత్తి వంకాయ కూర కాస్త మిగిలింది. నేనంటే కొంచెం ఎక్కువగానే చేశాను. సాయంత్రానికి మళ్ళీ బగారా రైస్ చేస్తే ఇంకా వంట చేయాల్సిన పని ఉండదు అనేసి అన్నీ సరిపోయాయి. కొంచెం టెన్షన్ వేసి ఉండే వాళ్ళ కారం తినగలుగుతారో లేదో అని చెప్పేసి, బట్ అందరికి అన్నీ నచ్చాయి. ఇంకా నెక్స్ట్ డే స్కూల్ ఉంది కాబట్టి ఇంకా అంతా కూడా కిచెన్ క్లీన్ చేస్తూ ఉన్నాను. ఈరోజు అస్సలు టైం తెలియలేదు, బిజీ బిజీగా అలా గడిచిపోయింది. సో భోజనం తర్వాత ఇంకా బోల్డ్ అన్ని సామాన్లు కడగడానికి రెడీగా ఉన్నాయి. ఇవన్నీ చూసేసరికి చాలా బద్ధకం వచ్చింది. అట్లా వన్ టూ అవర్స్ కడుగుదాం కడుగుదామని డిలే చేస్తూ ఇక ఇప్పుడు తప్పలేదు, రేపు స్కూల్ ఉంది, కిచెన్ కనుక క్లీన్ లేకపోతే ప్రొద్దున్నే వంటలు వార్పులు అంతా బద్ధకం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. సో నాకైతే ఇక్కడ డిష్ వాషర్ ఉందండి. America లో ప్రతి ఇంట్లో డిష్ వాషర్ ఉంటుంది. మీరు అద్దె ఇళ్లలోనైనా సరే, మనం ఇల్లు కొనుక్కున్నా సరే డిష్ వాషర్ తప్పకుండా ఉంటుందన్నమాట. సో ఈ డిష్ వాషర్ ఏంటంటే సామాన్లు ఎలా అంటే అలా పెట్టలేము. ఈ డిష్ వాషర్లో ప్రతిదీ కూడా క్లీన్ చేసుకొని పెట్టాల్సి ఉంటుంది. వాటిని కూడా చక్కగా ఆర్గనైజర్గా అంటే అమర్చి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ సామాన్లు ఎలా అంటే అలా డిష్ వాషర్లో పెడితే అవి క్లీన్ అవ్వవు అనమాట. So spoons, plates, glasses, bowls ఇవన్నీ కూడా ఒక పద్ధతిలో అమర్చి పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక ఈ డిష్ వాషర్లో పెద్ద పెద్ద సామాన్లు, నూనె గిన్నెలు అలాంటివి పట్టినా సరిగ్గా క్లీన్ అవ్వవు. అసలు పెద్ద పెద్ద గిన్నెలు అయితే అస్సలు పట్టవు. ఈ డిష్ వాషర్ చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుందండి. పెద్ద పెద్ద ఫ్యామిలీస్కి ఈ డిష్ వాషర్ పెద్ద యూస్ఫుల్ అని అనిపించదు. అందులో ఇక్కడ America లో చిన్న చిన్న ఫ్యామిలీస్ ఉండడం చేత స్కూల్ నుంచి పిల్లలు వచ్చాక లంచ్ బాక్స్లు, వాటర్ బాటిల్స్, రాత్రి డిన్నర్ ప్లేట్స్ ఇలాంటివన్నీ పెట్టేస్తారనమాట. ఈ డిష్ వాషర్లో సామాన్లన్నీ పెట్టిన తర్వాత సామాన్లన్నీ క్లీన్ అయ్యి రెడీ అవ్వడానికి ఈజీగా one and half hour to three hours పడుతుందన్నమాట. సో మనం ఎలానో క్లీన్ చేస్తున్నాము, ఇంత సబ్బేసేసి అదే వాటర్తో క్లీన్ చేస్తే లెస్ దెన్ హాఫ్ అన్ అవర్లో శుభ్రంగా సామాన్లు రెడీ అయిపోతే డిష్ వాషర్ ఎందుకనే డౌట్ రావచ్చు. కానీ ఇదేంటంటే డిష్ వాషర్ కొన్నిసార్లు బద్ధకానికి పరాకాష్ఠలాగా ఉంటుంది. ఈ సామాన్లు కూడా కడగడం తర్వాత పక్కన పేర్చుకోవడం ఈజీ అండి. డ్రై ఉంటుంది చూసారా, డ్రై అవ్వడ అవ్వడం కోసం అనేసి మెయిన్ నేనైతే డిష్ వాషర్ వాడుతూ ఉంటాను. ఈ తడి సామాన్లు షెల్ఫ్లలో అలానే పేర్చేస్తే షెల్ఫ్స్ అన్నీ పాడైపోతూ ఉంటాయి కదా. సో తుడవడం కూడా చాలా బద్ధకంగా ఉంటుంది. దీంట్లో ఏంటంటే చక్కగా ఆర్గనైజ్డ్గా పెట్టేసుకొని దాన్ని నేను one and half hour night on చేసి వదిలేస్తే ప్రొద్దున్నే చక్కగా క్లీన్ అయిపోయి డ్రై అయిపోయి సామాన్లు నాకు రెడీ అయిపోతాయి బ్రేక్ఫాస్ట్ టైంకి. సో ప్రొద్దున్నే స్కూల్ ఉండేటప్పుడు చాలా హడావుడిగా ఉంటుంది. అందులో అందరికీ లంచ్ బాక్సులు ఇలాంటివన్నీ నాకు కార్యక్రమం ఉంటుంది కాబట్టి నైట్ టైం డిష్ వాషర్ చాలా హెల్ప్ అవుతుంది. సో చిన్న చిన్న సామాన్లు అయితే నేను ఇలా పేర్ చేసి అలా పెట్టేసుకున్నాను. పెద్ద సామాన్లు కూడా ఉన్నాయి, అవన్నీ నేను డిష్ వాషర్లో పెట్టలేను. దాంతోపాటు చాలా హెవీ హెవీ పింగాణి గిన్నెలు అంటే సిరామిక్ బౌల్స్ ఇలాంటివి కూడా పెట్టడానికి కొంచెం టెన్షన్ వస్తుంది. ఆ ర్యాక్స్ అన్నీ ఊడి పడిపోతాయేమో అని భయం కూడా వేస్తూ ఉంటుంది. సో అందుకే లైట్ వెయిట్ సామాన్లు, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసే సామాన్లు డిష్ వాషర్లో పేర్చుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు ఒక సెక్షన్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి పెద్ద పెద్ద సామాన్లు అండ్ హెవీ సిరామిక్ బౌల్స్ ఇవన్నీ నేను హ్యాండ్తోనే వాష్ చేసి పక్కకు పెట్టేస్తానండి. సో ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం.